శ్రీ గురుభ్యో నమః. ఇంటిలో ఎల్లప్పుడూ ఏదో ఒక సమస్యతో బాధలు పడుతున్నా, గొడవలు పడుతున్నా, ఆర్థికపరమైన చిక్కులతో సతమతమవుతూ ఉన్నా, బయటకు చెప్పుకోలేని అశాంతి మిమ్మల్ని వేధిస్తూ ఉన్నా, విద్య, ఉద్యోగము, వివాహము, సంతాన సమస్యలు, సమస్య ఏదైనా సరే ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్న నామాన్ని ఇంటిలో పఠించినట్లయితే మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని తుడిచివేయడానికి సాక్షాత్తు ఆ జగన్మాత మీ ఇంటి గడప దాటి లోపలికి వచ్చే రహస్యము లలితా సహస్రనామాల్లో దాగి ఉంది. శ్రీమాత అందెల శబ్దము పరమ పవిత్రము, వినగలగడము జన్మ జన్మాంతరమైన పుణ్యము. ఆ అందెల శబ్దాన్ని మీ ఇంటిలో వినిపించే ఈ నామాన్ని పలకడం వల్ల ఇంట్లో ఉన్న కష్టాలన్నీ మంచులా కరిగిపోతాయి. అమ్మవారి ఈ నామాన్ని పలుకుతూ ఉన్నప్పుడు పసుపు, కుంకుమ, అక్షతలు, ఎర్రని పూలతో, గంధముతో తల్లి పాదాలను కానీ శ్రీచక్రాన్ని కానీ పూజించడం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయి. అమ్మవారి పాదాలకు ఉన్న రత్నపు అందెలు చేసే శబ్దము వేదనాదంతో సమానము. వేదనాదం వినిపించిన చోట ఎటువంటి దరిద్రమైనా తొలగిపోతుంది. లలితాంబికయే శ్రీ మహారాజ్ఞి, శ్రీమాత, సిరిసంపదలకు మూలమైన తల్లి. ఆ కారణం చేత ఈ నామాన్ని పలకడం వల్ల అమ్మవారి రాక ఆర్థికాభివృద్ధిని కలిగిస్తుంది. అంతేకాక ఇంటిలో గొడవలు తగ్గి ప్రశాంతత లభిస్తుంది. ఈ నామాన్ని పఠించే వారికి వాక్సిద్ధి కలుగుతుంది. అనగా వారి నోటి నుండి వస్తున్న మాట సత్యమవుతుంది. భక్తునకు మానసిక ఒత్తిడి తగ్గి ఉత్సాహం పెరుగుతుంది. ఈ నామము అమ్మవారి నడకను, అమ్మవారి పాదాల నుండి వచ్చే నాదాన్ని తెలుపుతుంది. కాబట్టి ఈ నామాన్ని దేవతల కాలమైన బ్రహ్మముహూర్త సమయంలో కానీ, అలానే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సాయం సంధ్యా సమయంలో కానీ, ఈ రెండు ప్రత్యేకమైన సమయాల్లోనూ ఈ నామాన్ని పఠించడం వలన విశేషమైన శుభ ఫలితాలు లభిస్తాయి. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలను ధరించి ఈ నామాన్ని జపించాలి. మనస్సులో కోరికను కోరుకుని ఇరవై ఒకటి, యాభై నాలుగు లేదా నూటెనిమిది సార్లు ఈ నామాన్ని జపించాలి. రాగి లేదా వెండి గిన్నెలో నీటిని ఉంచి ఈ నామాన్ని జపించిన తరువాత ఆ నీటిని ఇల్లంతా చల్లితే మీ పనులకు ఆటంకం కలిగిస్తున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తము పోతుంది. ఇప్పుడు నామాన్ని తెలుసుకోండి. ఓం సింజానమణి మంజీరమండిత శ్రీ పదాంబుజాయై నమః. రత్నాలు పొదిగిన అందెలతో మధురమైన శబ్దాన్ని చేస్తూ అందముగా అలంకరించబడిన పద్మము వంటి పాదములు కలిగిన జగన్మాతకు నమస్కారము. శుభమస్తు.